Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Morning Love Words ద్వారా యేసు ప్రభు వారి ప్రేమ గల మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ పరిచర్య, ఈ ఉదయకాలపు మాటలు, దేవుని మాటలు మీకు ప్రోత్సాహకరంగా ఆత్మీయంగా ఉండయనుకుంటే ఇతరులకి షేర్ చేయండి. ఈ పరిచర్యని ప్రోత్సహించండి. అనేకులు ఆశీర్వాదం కొరకు, మేలు కొరకు, దీవెన కొరకు, ఆత్మీయ క్షేమం కొరకు అందించబడుతున్న ఈ పరిచర్య మాటలు మీకెంతో మేలుకరంగా ఉన్నాయని దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప తోడుగా అనుదినము యేసు ప్రభుతో కలిసి, యేసు ప్రభుతో మీ ఆత్మీయ జీవితం నడుస్తున్నదా? ఆయనతో నడుస్తున్నప్పుడు, ఆయనతో ప్రయాణం చేస్తున్నప్పుడు మన మదిలో మెదిలేది, మన మనసులో కదిలేది, మన ఆలోచనలోకి వచ్చేది ఆయన ప్రేమ. స్తోత్రం. ఎందుకంటే ఒక మనిషి పక్కన ఉండి మన కంటికి కనిపిస్తే ఆ మనిషిలో హావభావాలు చూసి మనిషిని మనం చెప్పొచ్చు. కానీ యేసు ప్రభువారు ఆత్మరూపంలో అదృశ్యంగా ఉండి ఆయన హావభావాలతో మనతో మాట్లాడుతూ, మనతో నడుస్తూ, మనతో కదులుతూ, మన హృదయంతో, మన మనసుతో, మన ఆలోచనలతో ఆయన ఏమంటే మాట్లాడుతూ ఉంటే మనకి ఆయన ప్రేమ గుర్తొస్తూ ఉంది. ఎంతటి ప్రేమగల దేవుడు నా ప్రియ దేవుని బిడ్డలారా. నిన్నటి రాత్రి నేను ప్రయాణం చేయటం జరిగింది. ఆ ప్రయాణాల్లో బైకు మీద వస్తూ ఉంటే వర్షం పడి ఆగిపోయి తడి నేలతో, కరెంటు పోయి చీకటిలో, ఆకాశములో మెరుపులు, ఉరుములు, ఆ మెరుపులు కళ్ళల్లో పడిపోతూ ఉండి బండి లైటుతో జర్నీ చేసుకుంటా వస్తూ ఉంటుంటే ఆ ప్రయాణాల్లో అక్కడక్కడ పనుల్లో ఆ పనులన్నీ గుర్తు చేసుకొని దేవుని ప్రేమ ఏ విధంగా అందించబడింది, ఆయన సహాయం ఏ విధంగా అందించబడిందని అవన్నీ గుర్తు చేసుకొని ప్రయాణం చేస్తూ ఆ చీకటిలో, ఆ మెరుపులో, ఆ వర్ష సమయాల్లో దేవుని కాపుదల, దేవుని భద్రత ఎంతగా ఉంది. నా ప్రాణాన్ని ఆయన కాపాడకపోతే, నన్ను ప్రేమించిన దేవుడు నన్ను కాపాడకపోతే నా పరిస్థితి ఏందని ఆ దేవుని ప్రేమను గుర్తు చేసుకుంటా, ఆ దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంటా ఉంటే అనేకమైన పాటలు మరి జ్ఞాపకంలోకి వస్తూ ఉన్నాయి.
ఈ పాట ఎవరు రాశారో తెలియదు కానీ జ్యోతిరాజు గారు మాత్రం పాడారు. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవులే, నిన్ను స్తుతించగా మేలు యోచించగా నాగళమాగదు స్తుతించను నిన్ను ధ్యానించను, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. ఆయన ప్రేమ అలా గుర్తుకొస్తూ పాడుతూ ఉంటే హృదయములో ప్రాణంతో ప్రభు పెనవేసుకున్నట్లుగా ఉండి యేసన్న గారు పాడిన పాట గుర్తుకొచ్చింది. ఆయన చక్కని అనుభవంతో ఒక పాట రాశాడు. నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు, నాకే సమృద్ధిగాని కృపను పంచావు నా యేసు రాజా. ఆమేన్, హల్లెలూయా. ఎంత చక్కగా ప్రాణంతో పెనవేసుకున్నటువంటి అనుభవం. ఆయన ప్రేమ మనసులో ప్రాణములో కదిలాడుతూ ఉంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే భక్తుడైన దావీదు నూట మూడో కీర్తన మొదటి వచనంలో చెప్తాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. ప్రాణంతో చెప్తున్నాడు, అంతరంగమునున్న సమస్తముతో ఆయన చెప్తున్నాడు, దేవుణ్ణి సన్నుతించమని, దేవుణ్ణి స్తుతించమని. దేవుడు చేసిన మేలులు ఏది మర్చిపోకూడదని అంటాడు. ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మర్చిపోకూడదు అంటాడు. దేవుడు చేసే మేలులు ఎన్నెన్ని విధములుగా ఉన్నాయి ఏమండి, ఎన్ని రకాలుగా మా ప్రయాణాల్లో దేవుడు కాపాడుతూ ఉన్నాడు. మరి ఈరోజు అదే దేవుడు నిన్ను కాపాడటం లేదా? ఆ ప్రభు నీ మీద కృప చూపటం లేదా? దినదినము రోజు రోజులు ఎన్నిసార్లు ప్రభు మనల్ని కాపాడుతూ మన ప్రాణానికి మేలు చేస్తా, మన దేహానికి మేలు చేస్తా, మన ఆత్మకు మేలు చేస్తా దేవుడు ఎంతగా కాపాడుతూ ఉన్నాడు. మరి నువ్వెందుకు ఆయన ప్రేమను గుర్తు చేసుకొని దేవుణ్ణి స్తుతించవు, దేవుణ్ణి ఆరాధించవు? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవటంలో రాజుబాబు అన్నగారు కూడా ఆయన ప్రేమను గుర్తు చేసుకోవటంలో చక్కని పాట పాడాడండి. నన్ను ఎంతో ప్రేమించి నాకై తానై దిగి వచ్చి ప్రాణమిచ్చిన ప్రేమ, తన ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి సిలువ ప్రేమ, నిలువరమైన ప్రేమ నేను మరువనే మరువను, నేను మరువనే మరువను, ఆ సిలువ ప్రేమ నా యేసు ప్రేమ నేను మరువనే మరువను. ఆమేన్. ఎంత చక్కగా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చేసిన ఉపకారాలు ఎలా మరవగలం? ప్రేమతో ఆయనతో కలిసి ప్రాణముతో పెనవేసుకున్న ఆ ప్రభుని ధ్యానిస్తూ ఉన్నప్పుడు కళ్ళముటి కన్నీళ్లు ఆనంద బాష్పాల్లాగా వస్తూ. దేవుని బిడ్డలారా, ఎలాంటి అనుభవం మీకు ఉందో లేదో కానీ ఈ రోజున యేసు ప్రభుతో ఇంత లోతులోకి, ఇంత ఆత్మీయతలోకి నువ్వెందుకు రాకూడదు? నీకు మేలు చేసే దేవుణ్ణి స్తుతించకుండా పాడకుండా నువ్వెందుకు ఉండగలుగుతున్నావు? స్తుతిలో విజయం ఉంది, పాటలో దేవునికి మహిమ ఉంది, దేవునికి ఘనత ఉంది. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ ఆత్మీయ జీవితం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభు అని గొప్ప మాటలను బట్టి స్తోత్రాలు. ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డల జీవితంలో ఆయన స్తుతించే అనుభవం, మీతో పెనవేసుకునే అనుభవం, నాయన ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆనంద బాష్పాలు కలిగే అనుభవం, ఒక మంచి ఆత్మీయ ఆయన స్తుతి ఆరాధన నీ మీతో గడిపే ఒక ఆత్మీయ అనుభవం, మీతో పెనవేసుకునే ఒక ఆత్మీయ అనుభవం, మీరు చేసిన ఉపకారాలన్నీ గుర్తు చేసుకునే నేను మహిమపరిచే ఒక ఆత్మీయ అనుభవం మా బిడ్డలకు దయచేయమని, మాతో ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.